నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఈపూరు గ్రామంలో సాగరమాల రోడ్డుపై టెంట్ వేసి స్థానిక రైతులు, గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. 300 ఎకరాల వరి పంట భూములకు దారి లేకుండా ఎత్తుగా హైవే రోడ్ నిర్మించడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు వెంటనే స్పందించి తమ పొలాల్లోకి దారి వసతి కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ధర్నాకు దిగి పనులన్నీ అడ్డుకుంటామని హెచ్చరించారు.
మాకు సంబంధించి ఇక్కడ హైవే రోడ్డు పడిన తర్వాత మా రైతులు కానీ మేము కానీ చాలా నష్టపోయి ఉన్నాము. దీనికి ఖచ్చితంగా హైవే రోడ్డు పడిన తర్వాత మాకు ఈ సాగరమాల రోడ్డు పడిన తర్వాత కనీసం మేము మా రైతులందరూ కూడా 2-3 సంవత్సరాలు కూడా పైరు పెట్టుకునేదానికి అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు మాకు మా భూములు అయితేమి, మా ఎస్సీల భూములు అయితేమి, రెడ్డిగారుల భూమి అయితేమి మొత్తం ఇక్కడ 300 ఎకరాలు ఉన్నాయి. కానీ 300 ఎకరాలకి ఒక్కసారి కూడా బండి దిగేదానికి కూడా ప్లేస్ లేకుండా పూర్తిగా రోడ్డు వేసేసారు హైవే వాళ్ళు. మాకు ఈ 300 ఎకరాలు మేము ఎలా పండించుకోవాలా? మాకు ఆ దారి ఎట్టా, ఆ కైలు దున్నేదానికి బండ్లు ఏదో దిగాల, మేమేం చేయాలా? ఇప్పుడు నష్టపోయింది సాలక మమ్మల్ని ఇంకా అన్యాయం చేయాలని హైవే వాళ్ళు ఇంకా మమ్మల్ని ఇది చేస్తున్నారు. కానీ మాకైతే పూర్తి పరిష్కారం అయితే కావాలా. పూర్తి పరిష్కారం అవ్వకపోతే మేమైతే ఒప్పుకోము. మాకు ఏ విధానం కూడా మాకు బండ్లు దిగేదానికి అవకాశం లేదు. కాబట్టే చెప్పేది ప్రతి ఒక్కరు విని మాకు మీద దయంచి మాకు కిందకు దిగేదానికి మాకు రోడ్డు ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. మాకు చేయని వెంటనే మేము పూర్తి బంద్ చేసేదానికి కూడా పూర్తి స్థాయిలో మేమందరం ఉన్నాము. మాకంటూ ఒక ఊరు కట్టుబాటు ఉంది. మేమైతే ఇంకా నష్టపోయి తెలుసుకోలేదు. ఈ రోడ్డు వచ్చిన తర్వాత చాలా నష్టపోయినాము. సోయాన నేను 3 సంవత్సరాల నుంచి పైరు పెట్టుకోకుండా మాకు 1 ఎకరా పొలం ఉంటే మేము కూడా నష్టపోయి ఉన్నాము. మాకైతే ఎంతమంది వచ్చినా మాకైతే అన్యాయం అయితే జరిగింది, కానీ న్యాయం అయితే మాకు జరగలేదు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా మాకు ప్రతి ఒక్కరు న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరుని అడుగుతున్నాము. కానీ మాకైతే కైలేకి మేమేంటంటే ఇప్పుడు ఎరువులు తోలుకోవాలా, ఎరువులు తోలుకునే దానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మాకు నారులు పోసుకునే దానికి కూడా టైం వచ్చేసింది. వచ్చే నెల నారులు పోసుకోవాలా. దానికి ప్రతి ఒక్కరూ మాకు సహకరించి మాకు రోడ్డు వేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం.
ముత్తుకూరు మండలం ఈపూరు రెవెన్యూ గ్రామంలోని దొరలపాలెం పంచాయతీ పరిధిలోని ప్రతి ఒక్క రైతులకు సంబంధించి ఈ సవళ్ళ భూమి, లోడు పొలం భూములు సంబంధించి సాగరమాల రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు మాకు దారి వదలక మేము 2-3 సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పడుతున్నాము. ఎన్నిసార్లు మేము అడిగినను మాకు సమాధానం చెప్పక, పైర్లు పండించుకోలేక, బర్రెలు పోయేదానికి దారి లేక, ఎరువులు తోలుకునేదానికి దారి లేక, నారులు తోలుకునేదానికి, ఒడ్లు తోలుకునేదానికి ప్రతి ఒక్క దానికి ఇబ్బంది చేస్తున్నారు. ఎన్నిసార్లు పై వాళ్ళకి చెప్పినను మమ్మల్ని పట్టించుకోకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాము. అదేమంటే కేసులు అంటారు, అదంటారు, ఇదంటారు. కావున మీరు మమ్మల్ని గ్రహించి ఈ రోడ్డును మాకు సదుపాయం కల్పించాలని కోరుతున్నాము. లేదు మీరు కల్పించని సో మేము ఈ 300 ఎకరాలు అలా రైతులందరమీ ఏడా టెంట్ వేసుకొని ఎన్ని రోజులైనా పోరాడతామని మనవి చేస్తున్నాము. కావున మాకు ఈ సహాయం చేయమని కోరుతున్నాం.